ఫ్రెండ్స్, విద్యార్థులకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. క్రిస్మస్ సెలవులు ప్రకటించిన తెలుగు రాష్ట్రాలు ఈసారి ఎక్కువగానే ఉండబోతున్నాయి సెలవులు అయితే కనుక. సో పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుతం విద్యా సంవత్సరం కీలక దశకు చేరుకుంది. ఇప్పటికే పదో తరగతి పరీక్షల షెడ్యూల్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఖరారైంది. అయితే ఈసారి భారీ వర్షాలు, తుఫాను తుఫాన్ల కారణంగా పలు జిల్లాల్లో చాలాసార్లు సెలవులు ప్రకటించారు. ఈ మేరకు రెండో శనివారం సైతం పాఠశాలలు నిర్వహిస్తున్నారు. కాగా ఇప్పుడు డిసెంబర్లో క్రిస్మస్ సెలవులపైన కూడా స్పష్టత వచ్చింది. ప్రతి ఏటా ఒకరోజు మాత్రమే ఉండే ఈ క్రిస్మస్ సెలవులు ఈసారి భారీగా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే దసరా సెలవులు, ఆ తర్వాత భారీ వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యా సంస్థలకు పలు రోజులు సెలవులు అయితే వచ్చాయి. చాలా రోజులు ఇక సిలబస్ పూర్తి చేసేందుకు రెండో శనివారం సైతం తరగతులు నిర్వహిస్తున్నారు. కాగా ఫైనల్ పరీక్షలకు సంబంధించిన షెడ్యూల్ ఖరారు చేస్తున్నారు. కాగా ఇప్పుడు డిసెంబర్ నెలలో విద్యా సంస్థలకు భారీగానే సెలవులు రానున్నాయి. ముఖ్యంగా క్రిస్మస్, సంక్రాంతి, ఆ తర్వాత వేసవి సెలవులు బాగా భారీగా రానున్నాయి. ప్రతి ఏటా క్రిస్మస్ విద్యా సంస్థలకు క్రిస్టియన్ మిషనరీ పాఠశాలలకు అయితే ఎక్కువ రోజులు సెలవులు వస్తుంటాయి. ఇతర విద్యా సంస్థల్లో మాత్రం ఒక రోజుకి మాత్రమే సెలవు పరిమితం చేస్తారు. అయితే ఇప్పుడు క్రిస్టియన్ మిషనరీ స్కూళ్లకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు రానున్నాయి. అంటే మొత్తంగా ఎనిమిది రోజుల పాటు అయితే ఇవ్వనున్నారు. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం నుంచి తిరిగి పాఠశాలలు అయితే పునఃప్రారంభం అవుతాయి. అయితే ఆ తర్వాత అదే ఆదివారం రావడం, గురువారం ఒక జనవరి ఒకటి నూతన సంవత్సరం వస్తుంది. మిగతా విద్యా సంస్థలకు క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఐదు పబ్లిక్ హాలిడే అయితే రావడం జరుగుతుంది. ఒకరోజు అయితే సెలవు ఇస్తారు కాబట్టి. ఇక ఇరవై ఆరో తేదీ బాక్సింగ్ డే ఉంది. తర్వాత ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఏడు శనివారం, డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం, మొత్తంగా కలిపి ఒక నాలుగు రోజుల వరకు సెలవులు వచ్చే అవకాశం ఉందంటున్నారు. శనివారం కూడా సెలవిస్తే మొత్తం నాలుగు రోజుల వరకు స్కూళ్ళకు సెలవులు వస్తాయి. ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత విద్యా సంస్థల క్రిస్మస్ సెలవులపై పూర్తి స్థాయిలో స్పష్టత రానుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇవే సెలవులు అయితే రానున్నాయి. ముందస్తుగా అధికారిక ప్రకటన ద్వారా విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ముందు నుంచే పక్క ఏర్పాట్లు చేసుకునే వెసులుబాటు కలుగుతుంది. అయితే క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్కి అయితే మొత్తం మీద ఎనిమిది రోజులు ఇవ్వనున్నారు. ఇక నార్మల్గా అయితే కనుక ఒక రోజా లేదా ఒక శనివారం కూడా సెలవు ప్రకటిస్తే ఇంచుమించుగా మిగతా విద్యా సంస్థలు కూడా కంటిన్యూ నాలుగు రోజులు అయితే సెలవులు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.